హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మీకు ఆల్రెడీ నిన్న షార్ట్ వీడియో షేర్ చేశాను కదా. సో మన ఇంట్లో పాజిటివ్ని పెంచేది. సో మనకి ఎప్పుడైతే పాజిటివ్ అనేది ఇంట్లో ఉంటుందో అప్పుడే లక్ష్మీ ఆహ్వానం అనేది జరుగుతుంది. సో దానికి మీకు 7 పరిహారాలుగా చెప్తున్నాను. అంటే మనకి 7 రోజులకి 7 పరిహారాలుగా పాటించినట్లయితే ఈ 7 ఎవరు ఏ ఇంట్లో పాటిస్తారో సో ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీ నివాసంగా భావించవచ్చు. అంతటి అద్భుతమైన శక్తిని, ఎలాంటి ఖర్చు లేని పరిహారం. అలాగే ఇంటికి మొత్తానికి కూడా మనకి లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే చేయాల్సిన అత్యంత శక్తివంతమైన సింపుల్ పరిహారం ఏది అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. మేము ఎన్ని పూజలు చేసినా ఫలించడం లేదు అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ 7 పాటించినట్లయితే క్రమంగా సో ఖచ్చితంగా మీకు మనకి 21 రోజులకే మనకి మార్పు అనేది కనిపిస్తుంది. పరిహారాలు ఏంటి అని తెలుసుకోపోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంది అనేది ఎలా తెలుస్తుందంటే, విపరీతంగా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఆర్థిక సమస్యలు, అలాగే ఇంట్లో గొడవలు, అన్యోన్యత లేకపోవడం, ఇవన్నీ కూడా దృష్టి దోషాలు ఉన్నాయి అని చెప్పడానికి కారణాలు. సో ఇలాంటివి ఆటోమేటిక్గా మనకి ఇంట్లో తెలుస్తూ ఉంటుంది. క్లైమేట్ ఏం అస్సలు బాగుండకపోతుంది. ఇవి 7 పాటించినట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఈజీగా మనం మన ఇంట్లో పాజిటివ్ వైబ్స్ని తెచ్చుకోవచ్చు. అట్లయితే మొదటగా అయితే ఒక గ్లాస్ తీసుకోండి. ఒక గ్లాస్లో గుప్పెడు సాల్ట్, రాక్ సాల్ట్ వేయండి. దాన్ని బాగా గరిటెతో తిప్పి కొంచెం కరిగిపోయిన తర్వాత లాలు చేసుకోవాలి. సో ప్రతి గదికి కూడా 3 3 టైమ్స్. ఇప్పుడు ఇది హాల్ అనుకోండి, బెడ్రూమ్స్కి, వంటింటికి, అలా స్టోర్ రూమ్కి, అన్ని రూములకి బాత్రూమ్స్తో సహా అన్ని బాత్రూమ్స్లో లాస్ట్లో చేసుకోవాలి. సో అన్ని ఇది మంగళవారం కానీ శనివారం కానీ చేసుకునే పరిహారం. సో ఈ 2 రోజుల్లో ఏ రోజైనా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు నెగిటివ్ ఎనర్జీని పోగొడుతూ ఉంటుంది. నెగిటివ్ వెళ్ళినట్లయితేనే మనకి పాజిటివ్ అనేది వస్తుంది. పాజిటివ్ ఉంటేనే లక్ష్మీదేవి వస్తుంది. ఇది మనకి విశేషం. లక్ష్మీ కటాక్షానికి మూల కారణాలు అని చెప్పుకోవచ్చు మనం. ఈ 7 పాటిస్తే లక్ష్మీదేవి ఆహ్వానం ఖచ్చితంగా ఇంట్లో జరుగుతుంది. అలా అన్ని గదుల్లోనూ 3 3 టైమ్స్ క్లాక్ వైజ్లో తిప్పిన తర్వాత దాన్ని మనము బాత్రూమ్స్లో కానీ లేదంటే సింక్లో కానీ పారబోసేయాలి. అప్పటికప్పుడు మనము సాల్ట్ కరిగిన తర్వాత ఆ వాటర్లో తిప్పాలి. ఇది గమనించాల్సిన విషయం. ఇక రెండవ పరిహారం ఏంటి అంటే, ఒక్క నిమ్మకాయ, అలాగే 7 ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ రెండు కూడా తీసుకోవచ్చు. వాటిని మనం ఒక సూది దారంలో గుచ్చి వాటితో మనం ప్రతి శుక్రవారం కూడా మనం ఇంటి మెయిన్ గేట్ ఉంటుంది కదా, ఇంటికి ఇలా దృష్టి తీసినట్లు 3 టైమ్స్ క్లాక్ వైజ్ 3 టైమ్స్ అలాగే యాంటీ క్లాక్ వైజ్ 3 టైమ్స్ మనకి ఇంటికి దృష్టి తీసుకువెళ్ళి మనకి మెయిన్ గేట్ ఉంటుంది కదా, ఆ గేటు పై భాగంలో కట్టేయాలి థ్రెడ్లో. మనం ఇది దారంలో చేసేది, మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను దీని గురించి. సో ఇది మనం వారం, అది కేవలం అమావాస్య టైంలో మాత్రమే కడుతూ ఉంటాము. ఇది ఎప్పటికప్పుడు మనం ఇప్పుడు ఒక రక్షణ వలయంగా చేయబోతున్నాం ఇంటికి గుడ్ వైబ్స్ రావడానికి కాబట్టి. సో ఇది మీరు ప్రతి వారం కూడా శుక్రవారం రోజుల్లో సాయంత్రం వేళలో చేసుకోండి ఈ పరిహారాన్ని, ఓకేనా? చీకటి పడకముందే చేసుకున్నట్లయితే ఇంకా శ్రేష్ఠ. మెయిన్ డోర్కి కాదు, మెయిన్ గేట్కి కట్టుకోండి. ఇక మూడవ పరిహారం ఏంటి అంటే, నిన్న వీడియోలో చెప్పుకున్నాం కదా షార్ట్ వీడియోలో, మనకి ఏమది కర్పూర దీపం అంటే కర్పూరాన్ని పౌడర్ చేసి దాన్ని నెయ్యిలో మిక్స్ చేసి దాంట్లోకి మీరు పువ్వొత్తులు 2 కానీ 5 ఒత్తులు కానీ వేసి దాన్ని వెలిగించి ఆ దీపంలో కూడా మనము ప్రతి గది గదికి చూపించడం. సో దాన్ని చూపించిన తర్వాత ఏం చేయాలి అని కూడా కామెంట్స్లో అడిగారు. దాన్ని ఒక చోట ఇంట్లో ఒక చోట ఉంచేయడం అంతే. సో పూజా మందిరం ముందు భాగంలో కూడా ఉంచేయచ్చు. అది మనం దీపం పవిత్రంగా వెలిగించే ఒక దీపం. సో కర్పూరంతో మనం దృష్టి కూడా తీస్తూ ఉంటాం కదా, అలా ఇంటికి ఉన్న దృష్టిని తీయడంలోని ఆంతర్యం అన్నమాట, ఓకేనా? సో ఇది కూడా చాలా చాలా పవర్ఫుల్. ఇది ప్రతిరోజు కూడా సాయంత్రం 6 గంటల నుంచి 7:30 గంటల్లో, మీకు 21 రోజుల్లోనే మంచి మార్పు అనేది వస్తుంది అని చెప్పుకున్నాం కదా. మీరు కంటిన్యూస్గా ఇవి 7 రోజులైనా కూడా చేయడానికి ట్రై చేయండి. మీలో ఒక పాజిటివ్, ఇంట్లో ఒక పాజిటివ్ని బట్టి మనకి క్లియర్గా అర్థమైపోతుంది. తర్వాత మనమే వద్దు అనుకున్నా కూడా దాన్ని కంటిన్యూ అనేది చేస్తాం, ఓకేనా? సో ఇలా మీరు 7 రోజులు కంప్లీట్గా వాడే పరిహారం ఏది అంటే ఇదే. సో మిగతావన్నీ వారంలో ఒక్క రోజు 2 రోజులు అలా వాడతాము. ఈ పరిహారాన్ని ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్య సమయంలో చేసే పరిహారం కర్పూర దీపం. ఇక నెక్స్ట్ మనకి నాలుగవ పాయింట్, తులసి మొక్కకి మనం నార్మల్గా దీపారాధన చేస్తూ ఉంటాము ముందు భాగంలో ఉంచి. అలా కాకుండా ప్రతిరోజు సాయంత్రం వేళలో 6 గంటల నుంచి 7 గంటల మధ్య సమయంలో తులసి మాతకి దీపారాధన, నేతి దీపాన్ని కానీ మీరు ఏ దీపం వెలిగిస్తే ఆ దీపంతో తులసి చెట్టుకు మనము ఇలా హారతి ఇస్తాం కదా, అలా హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చే అంత దీపం మాత్రమే సాయంత్రం వేళలో వెలగాల్సింది. 8 గంటలకు పైన తులసి మొక్క దగ్గర దీపం వెలగకూడదు. ఇది గమనించాల్సిన విషయం. అందుకే మనం హారతి ఇచ్చామంటే నేతి వత్తులు ఉంటాయి కదా, వాటిని ఒక 2 వత్తులు ఉంచి తులసి మాతకి జస్ట్ హారతి, మనము ఓం నమో లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ 3 సార్లు అమ్మవారికి క్లాక్ వైజ్లో, నో యాంటీ క్లాక్ వైజ్లో ఇక్కడ తిప్పకూడదు, ఓన్లీ క్లాక్ వైజ్లో మాత్రమే 3 సార్లు తిప్పాలి. సో దీనివల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది అలా అన్నమాట. తులసి మొక్క అంటేనే పాజిటివ్. ప్రతి ఇంట్లోనూ చేసుకోండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేయొచ్చు. ఇది కేవలం స్తోత్ర పారాయణ.
సో అది ఏంటి అంటే ఇది మనకి భయంకరమైన అప్పుల్లో ఉన్న వాళ్ళు, నరదృష్టి నరపీడ ఉన్న వాళ్ళు కానీ, ఇంట్లో ఎలాంటి భయాందోళన కలిగేలాంటి ప్రక్రియలు ఇంట్లో జరుగుతూ ఉన్నా కూడా అలాంటివన్నీ కూడా చిటికెలో పారిపోతాయి. అప్పులు బాధలు ఉన్న వాళ్ళు కూడా మెయిన్గా చేసుకోండి. అదేంటి అంటే ప్రతి మంగళవారం కూడా హనుమాన్ చాలీసా చదవడం, లేదంటే సుందరకాండ పారాయణం చాలా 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 శక్తివంతమైనది. కావాలంటే ట్రై చేసి చూడండి. ప్రతి మంగళవారం, కేవలం మంగళవారం ఒక్కరోజు పాటించినా చాలు, అద్భుతమైన శక్తి పుంజాలు అనేది మన ఇంటికి కలగడం ఖాయం, అందులో సందేహమే లేదు. ఓకే, వచ్చే ఆరవ పరిహారం అక్షతలు. సో మనం ప్రతిరోజు కూడా అక్షతల్ని మార్నింగ్ టైంలో గడప పైన అలా చల్లుతూ ఓం కుబేరాయ నమః అనుకుంటూ కూడా మనం చల్లుతూ ఉంటే లక్ష్మీకి ఆహ్వానం పలకడం అని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా ప్రతి శుక్రవారం విశేషంగా గడపకి అలంకరణ పసుపు కుంకుమలతో అలంకరణ చేస్తూ ఉంటాము. అలాంటి సమయంలో మనం ఇంట్లో పూజకు ముందు కానీ లేదంటే పూజ తర్వాత కానీ గడపల పైన పచ్చి పాలు ఉంటుంది కదా, ఇంట్లో మనకి మిల్క్ పాలని కొద్దిగా ఒక ఆకులో కానీ పుష్పంలో కానీ గడపకి అటువైపు ఇటువైపు చల్లడం. సో ఇది మనకి పాలుతో సంప్రోక్షణ చేయడం లాగా, గడప అంటే తొక్కేలాగా కాకుండా జస్ట్ గడప పైన మాత్రమే పడేలాగా పాలుతో సంప్రోక్షణ, అలాగే అక్షతలతో కూడా మనం అక్కడ సంప్రోక్షణ చేసి లక్ష్మీకి ఆహ్వానం పలకాలి. ఇది ప్రతి శుక్రవారం ముఖ్యంగా పాలతో చేసినట్లయితే చాలా చాలా శుభప్రదం. ఇక ఏడవది అతి శక్తివంతమైనది. ఎలాంటి అంటే మీ ఇంటికి ఇది సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చేసుకోవడానికి ట్రై చేయండి. అది చాలా చాలా పవర్ఫుల్. ఏంటి అంటే కేవలం మనకి పసుపు అలాగే గంధం బిళ్ళలు ఉంటాయి కదా, సో వీటిని తీసుకొని ఇవి రెండు కూడా ఈక్వల్గా మిక్స్ చేసి దీంట్లో మనం పన్నీరు రోజ్ వాటర్ని కూడా మిక్స్ చేస్తే ఇంకాస్త సుగంధ పరిమళంగా వస్తుంది. అలా మిక్స్ చేసి దాంట్లో ఏం చేయాలి అంటే, సో ఎవరైతే మా ఇంటికి ఎక్కువ మేము ఇల్లు కట్టినప్పటి నుంచి కష్టాలు ఎక్కువగా ఉంది అని ఎవరెవరు భావిస్తున్నారో, లేదా మా ఇంటికి ఉన్న దృష్టి దోషాలు తొలగాలి, అసలు దృష్టే కలగకుండా మా ఇల్లు సేఫ్ జోన్లో ఉండాలి. సో ఇల్లుకి దృష్టి తగిలింది అంటే మొత్తం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా దృష్టి తగిలిన లెక్క అనేది వస్తుంది. కాబట్టి మన ఇల్లు సేఫ్గా ఉండాలి అంటే ఏం చేయాలంటే మీ ఇల్లుని బ్యూటిఫుల్గా ఒక ఫోటో తీసుకోండి. ఓకేనా? సో ఇది చాలా చాలా శక్తివంతమైనది. ఒక ఫోటో తీసుకొని ప్రేమ్ మీ ఇల్లు ఎలా ఉందో అలా మీరు ఫోటో తీసుకొని దాన్ని నార్మల్గా ఫోటో ఎలా ఉందో అలా తయారు చేసుకోండి. ప్రేమ్ తయారు చేసుకొని దానికి ఇంటి ఇదే ఫోటో అనుకుందాం. ఇక్కడ వచ్చి మనం ఇప్పుడు గంధం పసుపు రెండు చెప్పాం కదా, వాటి రెండింటిని కూడా మిక్స్ చేసి పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్తో మనం ఇక్కడ శంఖం గుర్తు అనేది వెయ్యాలి ఇంటి పైన శంఖం. సో శంఖం మనకి నార్మల్గా శంఖం ఊదుతూ ఉంటాం, శంఖం పూజలో పెడుతూ ఉంటాం. అలా శంఖం గుర్తు మనం లక్ష్మీనారాయణల పూజలో, ఏడుకొండల స్వామి పూజలో అంతా కూడా వేస్తూ ఉంటాం కదా, విశేషంగా ఆర్ట్ అంటే డ్రాయింగ్ లాగా వేస్తూ ఉంటాం. అలాంటి అందమైన శంఖం గుర్తుని మీ ఇంటిపై చిత్రం పై భాగంలో ఉంచి ఆరిన తర్వాత తీసుకువెళ్ళి మీ పూజా మందిరంలో ఈశాన్యంలో, పూజా మందిరం దాంట్లో ఈశాన్య భాగంలో ఈ ఫోటోని ఉంచాలి. సో అక్కడ కొద్దిగా అక్షతలు వేసి మీరు పూజలన్నీ చేస్తూ ఉంటారు కదా, ఆ సమయంలో కర్పూరం తిప్పడం అలా కూడా చేస్తూ ఉన్నట్లయితే ఆ కర్పూరాన్ని ఇంటికి చూపించడం వల్ల దైవ రక్షణ అనేది 100% మీ ఇంటి పైన కలుగుతుంది. అలా అన్నమాట. మనకి ఇప్పుడు ఏదైనా ఎక్కువ భయం వచ్చినా నార్మల్ టైంలో అంతా కూడా మనకు పూజా మందిరంలో ఉంటే ఒక గుడ్ వైబ్స్ కానీ మనలో ఒక పాజిటివ్నెస్ ఎలా వస్తుందో అలా టోటల్గా మన ఇంటికి పట్టిన నరదృష్టి తొలగడంతో పాటు ఆల్రెడీ సేఫ్గా ఉంది అన్నా కూడా ఇకపై కూడా మన ఇంటికి ఎలాంటి నరదృష్టి కానీ నరప్రీడలు కానీ ఇలాంటివి ఏది కూడా కలగకుండా, ఎలాంటి దుష్ట శక్తుల ఆవాహన కూడా కలగకుండా మన ఇల్లు సేఫ్ జోన్లో ఒక దైవ రక్షణలో ఉంటుంది అనేది ఒక అద్భుతమైన విశ్లేషణ. ఓకేనా? సో ఎవరెవరు అలా భావిస్తున్నారో వాళ్ళందరూ కూడా సొంత ఇల్లు ఉన్న వాళ్ళు, కొత్తగా ఇల్లు నూతనంగా గృహం కట్టుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని పాటించినట్లయితే ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న గుడ్ వైబ్స్ కూడా తగ్గిపోకుండా కూడా కాపాడుకోవచ్చు. ఆల్రెడీ తగ్గిపోయింది అంటే దాన్ని దైవరక్షణలో తీసుకురావడం వల్ల మళ్ళీ మనకి పూర్వ వైభవం అనేది కూడా కలిసి వస్తుంది. సో అంతటి అద్భుతమైన శక్తి ఈ పరిహారంలో ఉంటుంది. ఈ 7 ఎవరి ఇంట్లో అయితే కంటిన్యూగా పాటిస్తూ ఉంటారో అలాంటి ఇంటికి ఎలాంటి చెడు దృష్టులు రాదు, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా రిమూవ్ అయిపోయి ఖచ్చితంగా లక్ష్మీ ఆహ్వానం అనేది కలిగి తీరుతుంది. సో ఇక్కడ మనకి చేయబోయే ఏమది హనుమాన్ చాలీసా వల్ల 100% రిజల్ట్ అనేది వస్తుంది. సో ఆ స్తోత్ర పారాయణ చేస్తూ చివర్లో చెప్పుకున్న మనం ఇంటికి చెప్పుకున్నాం కదా ఈ సింబల్ ఉంటాం, మన ఇంటికెల్లా కూడా అతి పవిత్రమైన ప్లేస్, అలాగే పాజిటివ్ పుష్కలంగా ఉండే ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది పూజా మందిరం. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ప్రతి ఒక్క కుటుంబానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగం అనుకుంటే తప్పకుండా లైక్స్ పెట్టండి, తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.